హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు vlogలో వచ్చేసి మా రాయలసీమ సైడు పెళ్ళిళ్ళు ఎట్లా చేస్తారు, సాంగ్యాలు ఎట్లా ఉంటాయి, సాంగ్యాలు అంటే సాంప్రదాయాలు ఎట్లా ఉంటాయి ఏంటి అనేది మేము ఈరోజు vlogలో అయితే మీకు చూపించబోతున్నాను. ఇదైతే పెళ్ళికి ముందు రోజు అనమాట. మేము రాత్రి ఫస్ట్ ముగ్గులు వేస్తున్నాము. ముగ్గులు వేసిన తర్వాత ఇంకా పెళ్ళికి ముందు రోజు ఉంటుంది కదా, అది ఇంకా తెల్లవారిన తర్వాత పెళ్లి కొడుకుతో పాటు ఒక నలుగురు అయితే కలిపి మొత్తం ఐదు మంది ఫాస్టింగ్ ఉండి ఈ దీపం అనేది వెలిగిస్తారు. దీన్ని గడస్తంభం అంటాం మేము. ఈ గడస్తంభం వెలిగించి పెళ్లి పనులు అయితే మొదలు పెడతారు. ఈ గడస్తంభం వెలిగించిన తర్వాత పెళ్లి కొడుకుతో పాటు ఐదు మంది ఉంటారు కదా, అందరూ ఈ దాసంగాలన్నీ పూర్తయ్యేంత వరకు ఉపవాసం ఉండి ఆ దాసంగాలన్నీ అయిపోయిన తర్వాత ఇలా అందరూ కలిసి కూర్చొని భోజనం చేయాలన్నమాట. ఇప్పుడు దీపం వెలిగించాం కదా, ఆ దీపం అనేది మనకి పెళ్ళి అయిపోయేంత వరకు వెలుగుతూనే ఉండాలి, వెలుగుతూ వెలుగుతూ ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత ఇంకా పెళ్ళి కొడుకు నలుగులు పెడతారనమాట. పెళ్ళి కొడుకుతో పాటు ఒక చిన్న పిల్లోడిని అయితే తోడు పెళ్ళి కొడుకులా కూర్చోబెట్టి ఆ పెళ్ళి కొడుకు ఈ తోడు పెళ్ళి కొడుకు ఇద్దరికి మా సైడ్ ఈ విధంగా నలుగులు అయితే పెడతారు. ఇదైతే పెసరపిండి అంటారు. ఇది పట్టించేసి పెళ్ళి కొడుక్కి ఈ విధంగా నలుగులు పెడతారు. ఈ సాంప్రదాయం మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఎంతమంది పెళ్ళైన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారో ఆ పెద్దవాళ్ళందరూ ఇట్లా జంటలు జంటలుగా వచ్చేసి ఆ పెళ్ళి కొడుకుకి ఈ విధంగా జ నలుగులు అయితే పెడతారనమాట. నలుగులు పెట్టేసిన తర్వాత ఇంకా పెళ్ళి కొడుకు మేనమామ ఉంటారు కదా, పెళ్ళి కొడుకు మేనమామ పెళ్ళి కొడుక్కి మెట్టె పెడతారనమాట. మా సైడు ఆడపిల్లలకే కాకుండా మగపిల్లలకు కూడా ఈ మెట్టెలు అనేసి మెట్టె అంటే ఒక ఒకటే పెడతారు, ఒక కాలికే పెడతారు. అది మీకు నెక్స్ట్ వీడియోలో కన్ వస్తుంది చూడండి. ఇదిగో ఇదే ఈయన పెళ్ళి కొడుకు మేనమామ అనమాట. మా అన్నకి వాళ్ళ మామ. ఇక్కడ అయినా మెట్టె పెడుతున్నాడు. పెళ్ళి కూతురికే కాకుండా మా సైడ్ పెళ్ళి కొడుకు కూడా ఇట్లా ఒక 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 కాలుకైతే మెట్ట పెడతారు. ఈ సాంప్రదాయం మీ మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ మెట్టె పెట్టిన తర్వాత పదహారు రోజుల పండగ ఉంటుంది కదా, అంతవరకు పెళ్ళి కొడుకు ఆ కాలికి మెట్టె అనేది అట్టనే పెట్టుకోవాలి, తీసేయకోకుండా. పదహారు రోజుల పండగ అయిపోయిన తర్వాత తీసేసి ఎవరికైనా దానం ఇచ్చేస్తారంట.
ఇంక ఇక్కడ ఫోటోషూట్లు అన్నీ జరుగుతున్నాయి.
ఏ మణిక మా వచ్చింది. ఇట్లా ఇటు ఇట్లా ఇటు అవుతుంది. నిన్ను చూపించలేదులే, మా పిల్లని చూపిస్తున్నా.
ఇంకా పెళ్ళంటేనే అంతే కదా, అన్నీ సరదా సరదా మాటలు, జోకులు, బంధువులందరూ ఒకచోట కూర్చొని బాగా సరదాగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ పిల్లలు లేకోకుంటే ఎలా పెళ్ళిలో, చూడు ఈ పిల్ల ఎట్లా చేస్తుందో. తర్వాత ఇంక ఇక్కడ మన వాళ్ళైతే ఫోటోషూట్కి అయితే రెడీ అయిపోతున్నారు.
Smile.
This is for next shot. పాపం పెళ్లి కొడుకు నేను కాదు కదా అన్న సంగతి మర్చిపోయి పాపం అబ్బాయి ఆవేశంలో తిరిగేస్తాడు. ఈ విధంగా సరదా సరదాగా షూట్ అయితే చాలా బాగా జరిగింది. ఈయన పెళ్లి కొడుకు రేంజ్లో బిల్డప్ కొడుతున్నాడు కదా, కానీ పెళ్లి కొడుకు కాదు, పెళ్లి కొడుకు వాళ్ళన్న, మా అంటే మా అన్న అనమాట. ఇది ఇంకో నెక్స్ట్ షాట్ అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మన మంగళ స్నానాలు అయితే రెడీ స్టార్ట్ అయిపోయినాయి. పెళ్లి కొడుకు వచ్చి కూర్చున్నాడు. ఇంకా ఇప్పుడు మనం ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి మన పెళ్లి కొడుక్కి మంగళ స్నానాలు అనేవి చేపిస్తారనమాట. ఇవన్నీ ఫోటోషూట్ కోసం పోజులు. ఆ పోజులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మన వాళ్ళు వన్ బై వన్ మంగళ స్నానాలు చేపించేస్తారు. తర్వాత మంగళ స్నానాలు తర్వాత ఇంకా ప్రాసెస్ ఏముంటుంది ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ కొద్దిగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మన ఛానల్లో ఇంకా రాబోతున్నాయి. So please do subscribe. ఇప్పుడు ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అనమాట. ఫస్ట్ బొట్టు పెట్టేసి ఫస్ట్ మంగళ స్నానము పెళ్లి కొడుకు అమ్మ నాన్నతో స్టార్ట్ చేసి ఫస్ట్ వాళ్ళతో అయితే నీళ్ళు వేపిస్తున్నారు. ఈ డెకరేషన్ అంతా మార్నింగే చేసి పెట్టినారు. ఆ కుండలలో నీళ్ళు మార్నింగ్ నుంచి బయటే ఉన్నాయి. అది కాక చల్ల నీళ్ళు. అబ్బా ఒక్క చెంబు నీళ్ళు పడితేనే వణికిపోయినాడు, అబ్బా చలి పెడుతుందని. చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే పాపం. ఇంక అట్లనే చేసుకుంటూ వచ్చినారు ఆ చల్ల నీళ్ళతోనే. ఇంకా తప్పదు కదా మంగళ స్నానాలు అంటే. ఇంకా వేడి నీళ్ళు కూడా వాడతారేమో తెలీదు, మేమైతే ఇంకా చల్ల నీళ్ళతోనే చేపించినాము. పాపం కళ్ళన్నీ ఎర్రగా అయిపోయినాయి ఆ కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు అవన్నీ పడి పడి అసలు కళ్ళన్నీ ఎర్రగా అయిపోయినాయి పాపం అన్నకైతే.
తల పైకెత్తు, లిస్ట్ క్లోజ్ చేయి, నవ్వాలి. Right, good, super. నా వీళ్ళు నా జంట అంటే, జంట అంటే వీళ్ళు నా కరెక్ట్గా పెంచారు. Ready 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 ready, good.
పాపం చాలా కష్టపడినాడు. ఆ చలికి వణుక్కుంటా, చల్లనీళ్ళతో ఆ ఫోటోషూట్లోకి పోజులు ఇచ్చుకుంటా అట్లనే మొత్తానికైతే మొత్తానికి మంగళ స్నానాలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ మా అమ్మ తినగాడు చూడండి, ఒరే వీడియో కోసం స్లోగా వేరా అంటే అస్సలు వీళ్ళని ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా తీసి అట్లా పడేస్తున్నాడు. అసలు ఒక్క మాట వినలేవాడైతే. ఇంకా మొత్తానికి ఇక్కడ మా అమ్మ మా నాన్న కూడా చేసేసినారు. తర్వాత ఇంకా మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్.
క్రాస్ అన్నా, కొంచెం క్రాస్
ఇప్పుడే కాఫీ.
నా సైడ్కు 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 సైడ్కు, ఈ పక్క తిరుగు, ఈ పక్క తిరుగు, లేకుంటే ఏ చేయి కంఫర్ట్ ఉంటే ఆ చేత్తో. నా చూడి కరెక్ట్ నా ఆ స్పెట్స్ పక్క పెట్టేసా నా కాసేపు. చూనా, తల పైకి రావాలి, హెడ్ పైకి రావాలి. తల కళ్ళు మూసుకో, పర్లేదు, ఓకేనా? కొంచెం పైకి ఎత్తుకొని స్లోగా మీడియంగా పడాలి. ఓకే, ఇట్లా ఇలా తల ఊపాలి. Okay, ready.
Chhatrapati సినిమాలో ప్రభాస్కు చెంబు దొరికితే దాన్ని ఇట్లా పలగొట్టి వాటర్ ఇట్లా వేసుకుంటాడు చూడు, ఆ సీన్లో ఆ ఫోజ్ ఉంటుంది కదా, అట్లా చేయమని చెప్తున్నాడు ప్ర అక్కడ ఫోటోగ్రాఫర్ అన్న. ఇక అది ఎట్లా అట్లా చేసేసినాము. చేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ నేను మా చెల్లి కూడా మా అన్నకి అయితే ఇట్లా స్నా మంగళ స్నానం అయితే చేపించేసినాము. తర్వాత ఇక్కడ మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ వాళ్ళిద్దరు కూడా చేసేసినారు. బావ బావమరిదిని ఆట పట్టిస్తున్నాడు అనమాట.
నా చూడా చూడా, రైట్, సూపర్. చాలు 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 చాలు, సూపర్ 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 సూపర్.
ఫోటోషూట్ అంటాం కానీ ఫోటోషూట్కి చాలా కష్టపడాలి. ఆ ఫోటోషూట్ అప్పుడు కష్టపడినా కూడా తర్వాత వాళ్ళు ఇచ్చే అవుట్పుట్కి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అది అసలు అవుట్పుట్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడు పడిన కష్టం అంతా కూడా మనం మర్చిపోతాం, అంత బాగుంటుంది ఆ ఎంజాయ్మెంట్. తర్వాత ఇంక ఇప్పుడు మంగళ స్నానాలన్నీ అయిపోయినాయి. తర్వాత ఇంకా మా ఈ అన్న వెళ్ళేసి స్నానం చేసి వస్తాడు. స్నానం చేసి వచ్చిన తర్వాత మా సాంప్రదాయం ప్రకారం మేమైతే పాలకొమ్మలు తీసుకురావాలన్నమాట. పెళ్ళి కొడుకుతో పాటు కొందరు ఉంటారు కదా పెద్దవాళ్ళు, అందరు వెళ్ళేసి పాలకొమ్మలు అనేవి కొట్టుకొని రావాలి. ఇట్లా మెరవనిలాగా వెళ్ళాలన్నమాట. ఒక రగ్గు కింద నుంచి పెళ్ళి కొడుకు నడుచుకుంటా ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ పాలకొమ్మలు అనేది కొట్టుకొని రావాలి. ఆ పాలకొమ్మలు కొట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ పెళ్ళి కొడుకుని చేయాలన్నమాట. ఇప్పుడైతే వీళ్ళు పాలకొమ్మలు కొట్టుకురావడానికే వెళ్తున్నారు.
చూసేయండి మరి, మీకు కూడా ఇలాంటి సాంప్రదాయాలు ఉన్నాయా? ఎవరికైనా ఇలాంటి సాంప్రదాయాలన్నీ తెలుసుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో ఇంతవరకు చూసారు కదా, మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా పాల కొమ్మలకు బయలుదేరినారు వీళ్ళు. చాలామంది ఏం వెళ్ళరు, పెళ్ళి కొడుకు మస్ట్ పెళ్ళి కొడుకు ఉండాలి. పెళ్ళి కొడుకుతో పాటు కొంతమంది వెళ్తారు, ఒక టెన్ మెంబర్స్ దాకా అట్లా వెళ్తారు. ఇట్లా డ్రమ్స్తో వెళ్ళాలన్నమాట, మీరే ఊరేగింపులాగా వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంక ఇక్కడ పెళ్ళి కొడుకుని చేస్తారు. అయిపోయింది, <laughs> వెళ్ళి వచ్చేసినారు. అది నేను వచ్చిన వీడియో షూట్ చేయలేదు. వచ్చేసినారు. వచ్చిన తర్వాత పెళ్ళి కొడుకుని కూడా చేసేసినారు. పెళ్ళి కొడుకుని చేసేది అవన్నీ నేను ఏం వీడియోలు చేయలేదు, ఎందుకంటే అప్పుడు మేము రెడీ అవుతున్నాం కాబట్టి. సో పెళ్ళి కొడుకుని మేము పట్టించుకోలేదనమాట. మేము పక్కకే మేము రెడీ అయినాము. వాళ్ళు మేము రెడీ అయ్యేలోపు పెళ్ళి కొడుకు కూడా రెడీ అయిపోయినాడు, వచ్చేసినాడు. వచ్చేసి ఇంకా టెంకాయలు కొడతాం టెంకాయలు కొడతాం కదా, గ్రామ దేవతలు ఉంటారు కదా, అక్కడ టెంకాయలు కొట్టేసి ఇంకా పెళ్ళి కొడుకును ఊరేగింపుగా function హాల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాం. ఫస్ట్ function హాల్ దగ్గరకు కాదు, పెళ్లి కూతురు వచ్చి ఒక టెంపుల్ దగ్గర ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఒక దగ్గర కూర్చోపెట్టి అక్కడ చేయాల్సిన సాంగ్యాలన్నీ చేసి మళ్ళీ వాళ్ళిద్దరిని ఇట్లా ఊరేగింపుగా function హాల్ దగ్గర తీసుకొని పోతారనమాట. ఇక్కడ మా క్యూట్ బేబీస్ చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు ఇద్దరు. వీళ్ళిద్దరు మా చెల్లెల పిల్లలు అనమాట. సూపర్గా వేస్తారు డ్యాన్స్. అమ్మ ఈ అమ్మాయి అమ్ము చాలా బాగా వేస్తుంది అసలు. ఈ విధంగా మా అన్నని ఇట్లా ఊరేగింపుగా అందరం డ్యాన్స్లు వేసి అందరూ డ్యాన్స్లు వేసుకుంటూ తీసుకుపోతున్నాం అనమాట. ఇందులో ఆ డ్రమ్స్ సౌండ్ అదంతా అట్లనే పెట్టాలనుకున్నా కానీ కానీ అవన్నీ మళ్ళీ కాపీరైట్ ఇష్యూస్ వస్తాయేమో అని చెప్పేసి పెట్టలేదు. అస్సలు ఆ డ్రమ్స్ సౌండ్కి ఆ పిల్ల ఎంత బాగా డ్యాన్స్ వేస్తుందంటే అంత బాగా డ్యాన్స్ వేస్తుంది అసలు. ఏడ దిష్టి తగులుతుందో ఏమో అనుకొని భయపడినాము. అంత బాగా వేస్తుంది. ఇప్పుడే కాదు, ఏ పెళ్ళి జరిగినా భలే వేస్తుంది అసలు డ్యాన్స్ ఆ పిల్ల అయితే. ఇంక తర్వాత ఇంకా వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి ఇంక చాలు రామా అని తీసుకొని పోతుంది చూడండి. చాలా ఇష్టం ఆ పిల్లకి డ్యాన్స్ అంటే. తర్వాత ఇంక ఇక్కడ మా తమ్ముడు చూడండి కట్ట ఏం తిప్పుతాడో అసలు చెప్పలేము ఇంక అవన్నీ. <laughs> ఇద్దో వచ్చేసినాడు హీరో. భలే బాగానే తిప్ బాగా తిప్పినాడు అసలు, ఎక్స్పెక్ట్ చేయలే అంత ఫాస్ట్గా తిప్పుతాడని. చూసారు కదా ఇంతవరకు. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి, అలాగే మీకు ఈ వీడియో చూస్తుంటే ఏమనిపించిందో కమెంట్ సెక్షన్లో ఒక మంచి కమెంట్ చెప్ చేయండి. అలాగే కొంచెం నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.